తులారాశి. ఈ రాశి వారికి ఈరోజు కలిసి వచ్చే రోజుగానే చెప్పుకోవచ్చును. మీ ప్రయత్నాలు కొంత ఫలిస్తాయి. మీకు రావలసినటువంటి ధనం మీ చేతికి వస్తుంది. మీకు బంధువుల ద్వారా శుభవార్తను వింటారు. మిత్రుల ద్వారా కొంత సహకారం అందుతుంది. వివాహ ప్రయత్నాల్లోపట ముందుకు సాగుతారు. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంది. తోటివారి సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. దూర ప్రయాణాలు కూడా చేయవలసి వస్తుంది. తులారాశివారు ఈరోజు రామదూతాయ నమః అని చెప్పి ఆ యొక్క స్వామిని స్మరించుకొని మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. ఆస్తులకు సంబంధించినటువంటి వ్యవహారము ముందుకు వస్తుంది. ధనపరంగా వ్యాపారం లోపట కొంత కలిసి వస్తుంది. పెట్టుబడులు కూడా పెట్టే అవకాశం ఉన్నవి. ఉద్యోగస్తులకు ఈరోజు చాలా బాగా ఉంటుంది. అందరి సహకారం లభిస్తూ ఉంటుంది. ఆరోగ్యపరంగా కొంత శ్రద్ధ వహించండి. మీకు మిత్రుల యొక్క సహకారంతో శుభవార్తను వింటారు. కొంత లాభాన్ని కూడా పొందుతారు. వృశ్చిక రాశి వారు ఈరోజు నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం వలన మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఈరోజు ఆర్థిక పరంగా కొంత ఒత్తిడి పెరిగే అవకాశం ఉన్నది. అనవసరమైన ఖర్చులు పెరగవచ్చును. మీ ప్రయత్నాల్లోపట కొన్ని ఆటంకాలు కలుగుతాయి. దానివల్ల మీరు ఇబ్బందికి గురవుతారు. మీరు ప్రశాంతంగా టెన్షన్ పడకుండా నిర్ణయాలు తీసుకోండి. మీ పనులపైన ఏకాగ్రత ఉంచండి. పనులు ముందుకు సాగుతాయి. ఇతరుల మాటలు వినకుండా మీ ప్రయత్నాలు మీరు కొనసాగించండి. ఆర్థికంగా కలిసి వస్తుంది. వ్యాపారస్తులకు మధ్యమ స్థాయి లాభాలు ఉన్నాయి. రియల్ ఎస్టేటు, సేవారంగం వారికి ఈరోజు అనుకూలంగా ఉంటుంది.
ధనస్సు రాశివారు ఈరోజు ఆంజనేయ స్వామికి పదకొండు ప్రదక్షిణాలు చెయ్యండి. వీలైతే తమలపాకులు స్వామివారికి సమర్పించి సింధూరాన్ని కూడా ఇవ్వండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.